మీరు చూస్తున్నారు, నున్న నుంచి విజయవాడ వచ్చే వాహనాలన్నీ ఆగిపోయినాయి, గేటు పడింది. నున్న నుండి విజయవాడ నుంచి వచ్చే వాహనాలు గేటు పడటం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ ప్రజలకి. 2009లో శంకుస్థాపన చేసినప్పటికీ ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టబోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. నున్న నుండి విజయవాడ సిటీలోకి వచ్చే గేట్ ఇది. మీరు చూస్తున్నారు, ట్రాఫిక్ జామ్ అవుతుంది. రైల్వే గేటు నున్న నుండి విజయవాడ సిటీలోకి వచ్చే రైల్వే గేటు పడింది. ఇప్పుడు చూశారు. ఇది పడటం వల్ల చాలామందికి ఇబ్బందిగా ఉంది. ఇప్పుడే గేటు తీస్తున్నారు. వాహనాలు ట్రాఫిక్ బాగా గంటలు గంటలు ఆగిపోతున్నాయి చూడండి. నున్న నుండి విజయవాడ సిటీలోకి వచ్చే రైల్వే గేటు ఫ్లైఓవర్ కడితే ఇబ్బంది ఉండదని ఇక్కడ వాహనదారులు ప్రజలు చెప్తున్నారు. చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది, దాదాపు గంటకు పైగా ఆగిపోతున్నాయి. ట్రైన్ వచ్చినప్పుడు ట్రాఫిక్ బాగా జామ్ అవుతుంది. రైలు గేటు పడటం వల్ల నున్న నుండి విజయవాడ సిటీలోకి వచ్చే మార్గం ఇది. నున్న నుండి విజయవాడ సిటీలోకి వచ్చే మార్గం. దాదాపుగా ట్రైన్ వస్తుంటే అరగంట పైగా ఇక్కడ వాహనాలు నిలిచిపోతూ ఉంటాయి. ఎప్పుడో కట్టిన పాత బ్రిడ్జి ఇది. కేవలం వన్ వే వెళ్తుంది. ఫ్లైఓవర్ కడతామని గత ప్రభుత్వంలో చెప్పినప్పటికీ హామీలు నెరవేర్చలేదని ప్రజలు చెప్తున్నారు. నున్న నుండి విజయవాడ సిటీలోకి వచ్చే ఫ్లైఓవర్ గేట్ ఇది, రైల్వే గేటు. మీరు చూస్తున్నారు, ట్రాఫిక్ జామ్ అయిపోయింది చూడండి. ఇప్పుడే బండి వెళ్ళింది. రైల్వే గేటు నున్న నుండి విజయవాడ సిటీలోకి వచ్చే రైల్వే గేటు ట్రాఫిక్ భారీగా జామ్ అయిపోతుంది. దాదాపుగా అరగంటకు పైగా ఆగిపోతుందని చెప్తున్నారు. నున్న నుండి విజయవాడ సిటీలోకి వచ్చే ఏకైక మార్గం ఇది. గేట్ ఇప్పుడే వదిలారు. ట్రాఫిక్ చూడండి, నిలిచిపోతున్న వాహనాలన్నీ. ఇప్పుడే గేటు వదిలారు. వాహనదారులు ఎప్పుడో పాత వంతెన ఇది. గత ఎన్నికల్లో హామీ ఇచ్చినప్పటికీ కూడా రాజకీయ నాయకులు పట్టించుకోపోవట్లేదని చాలామంది ఇదవుతున్నారు. వాహనదారులకి చాలా ఇబ్బందిగా ఉంది.
నున్న నుండి విజయవాడకు వచ్చే రైల్వే గేట్ ఇది. గేటు ఇప్పుడే వదిలారు. వాహనాలు చూడండి, చాలా రష్గా ఉంటుంది. నున్న నుండి విజయవాడ సిటీలోకి వచ్చే ఏకైక మార్గం ఇది. రైల్వే గేట్ ఇప్పుడే తీశారు. గేటు పడటం వల్ల చాలా ఇబ్బందిగా ఉందని ఇక్కడ స్థానిక ప్రజలు చాలామంది చెప్తున్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నారు.